నల్గొండ జిల్లా యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడుగా బెల్లి నాగరాజు యాదవ్ని నియమిస్తూ బుధవారం పట్టణంలోని తన నివాసంలో యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు చలకాని వెంకట్ యాదవ్ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా చలకాని వెంకట్ యాదవ్ మాట్లాడారు.
నల్గొండ జిల్లా యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడిగా బెల్లి నాగరాజు యాదవ్ని నియమిస్తూ బుధవారం పట్టణంలోని తన నివాసంలో యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు చలకాని వెంకట్ యాదవ్ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా చలకాని వెంకట్ యాదవ్ మాట్లాడుతూ యాదవ కులస్తుల కోసం ఎంతో శ్రద్ధతో పనిచేస్తున్న బెల్లి నాగరాజుని జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగిందని, ముఖ్యంగా గత ఎన్నికలలో యాదవుల ఐక్యత లేకపోవడం వలన ఈ జిల్లాలలో చట్టసభలోకి అడుగుపెట్టలేకపోయారన్న దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క యాదవుడు చైతన్యమై రాజ్యాధికార దిశగా ప్రయత్నించాలన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అవకాశం ఉన్న చోట ప్రతి ఒక్క యాదవ సోదరుడు పోటీ చేయాలని, దానికి యాదవ విద్యావంతుల వేదిక మద్దతు ఉంటుందన్నారు. నూతనంగా ఎన్నికైన యాదవ విద్యావంతుల జిల్లా అధ్యక్షుడు బెల్లి నాగరాజు యాదవ్ మాట్లాడుతూ యాదవులందరూ చైతన్యమైనప్పుడు మాత్రమే మనం రాజ్యాధికారం సాధించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం భవన ట్రస్ట్ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, సమన్వయకర్త పల్లెబోయిన కాశీరాములు యాదవ్, ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొబ్బల గోపాలకృష్ణ యాదవ్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరి లక్ష్మీనారాయణ యాదవ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి అలివేణు యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక న్యాయ విభాగ ప్రధాన కార్యదర్శి నోముల సైదులు, మధ్యపూరి శరత్ చంద్ర, గట్టిగోర్ల సత్యనారాయణ, జిల్లెల వెంకటేశ్వర్లు, ఎడ్ల శ్రీనివాస్ యాదవ్, చల్లా కోటేష్ యాదవ్, సైదులు యాదవ్, చంద్రయ్య, అల్లి సతీష్, కుంటిగోర్ల లింగయ్య యాదవ్, గుండెబోయిన సురేష్ యాదవ్, జానపాటి శంకర్ యాదవ్, నోముల క్రాంతి, సింగం రామలింగయ్య, నల్లదాసు శివకుమార్, హరిబాబు, నూర్ మహమ్మద్, నడ్డి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షుడు యాదవ పెద్దలతో సన్మానం చేయాల్సింది.
రేపు నిలబడి చేయడం సన్మానం సన్మానం పోతుంది అలా.
అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేస్తే అర్ధ గంటల పోతానని చెప్పి మూడు గంటల సమయం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
చెప్పిన టెన్ థర్టీ కంటే మేము మెంటల్గా ప్రిపేర్ అవుతాం కదా. అలా కూర్చోవాలి, అందరు కాదు. నిలబడాలి.
చాలు చాలు శంకర్ మాకు ఇక్కడే కాబట్టి పంకజన్న గారికి
సంగతి ఏంది? మాకు అన్ని అవకాశాలు ఇచ్చిన బీఆర్ఎస్ వదిలేసి congress పక్షాన్ని వచ్చి congress సపోర్ట్ చేసినాం.
రెండు నిమిషాలు అట్లే ఉంచుకో చాలు.
ట్రైనింగ్ తీసుకోవాలి మీరు.
చేయడానికి సిద్ధపడి వచ్చింది. దాని తదనంతరం మనం రేవంత్ రెడ్డి దగ్గర పోయినాం, కేసీఆర్ దొరకలేదు, శ్రీనివాస్ యాదవ్ దగ్గర పోయినాం, మనం కిషన్ రెడ్డి దగ్గర పోయినాం, అన్ని పార్టీల రాష్ట్ర అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి మా మా వాళ్ళకు మా కోట ప్రకారం, మా వాటా ప్రకారం, మా జనాభా దాబాష పద్ధతిలో మాకు టికెట్లు ఇవ్వాలని అడిగితే అందరు యాక్సెప్ట్ చేశారు. ఆ రోజు రేవంత్ రెడ్డి కూడా ఏమన్నాడంటే, trs వాళ్ళు చెప్పిన ఆ రోజు మీకు ఉంటుంది వినండి.
యాదవ విద్యావంతుల వేదిక నల్లగొండ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బెల్లి నాగరాజు యాదవ్ గారికి యాదవ ఉద్యోగుల సంఘం గౌరవాధ్యక్షునిగా, అదేవిధంగా బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షునిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. యాదవ ఉద్యోగుల యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన వారు తనటు శక్తి మేరకు యాదవ జాతి చైతన్యం కోసం పనిచేస్తారని, గతంలో అలా పనిచేసినటువంటి చరిత్ర కూడా వారికి ఉన్నది. ముందు ముందు మరింత యాదవ జాతి అభివృద్ధి కోసం పనిచేసి యాదవ హక్కుల కోసం, యాదవులకు రాజ్యాధికార రాజ్యాధికారంలో సమానమైనటువంటి వాటా పొందడం కోసం ప్రయత్నం చేస్తారని, ఆ దిశగా వారు సఫలీకృతం కావాలని ఈ సందర్భంగా మరొక మారు కోరుకుంటూ.
నల్గొండ జిల్లా కేంద్రంలో మరి యాదవ్ ఇంటలెక్చువల్స్ ఫోరం తరపున నూతన అధ్యక్షుడిగా బెల్లి నాగరాజు గారిని రాష్ట్ర అధ్యక్షులు గవర్నర్ మిత్రులు చలకాని వెంకటయ్య గారిని నియమించడం జరిగింది. వారికి ఇక్కడ ఆదేశాలు కూడా అందజేయడం జరిగింది. మరి ముఖ్యంగా యాదవ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఉత్తేజితమైన కార్యక్రమాలు తీసుకెళ్లడం, యాదవుల అభివృద్ధి కోసం అనేక రకాల రూపకల్పనలు చేసి మరి యాదవ మేధావులతోటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అన్నా ఏ పార్టీలున్నా కూడా వారి దిక్కు చూసే విధంగా కార్యక్రమాలు రూపొందించడంలో ముందుకు తీసుకెళ్తాను చలకల వెంకన్న గారు. అదే భాగంలో భాగంగా జిల్లాలో కూడా ఈరటి బాలరాజు గారు గతంలో ఉండే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా వారు కూడా వారి బాటలు నడుస్తూ అందరం కూడా సమైక్యంగా ఆ యాదవ ఇంటలెక్చువల్ కార్యక్రమాలు.
విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి బెల్లి నాగరాజ్ యాదవ్ గారికి మరియు ఇంతటి ఈయన అధ్యక్షుడు కావడానికి సహకరించినటువంటి యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు చలకాని వెంకటయాదవ్ గారికి మరియు ఇతర పెద్దలందరికీ, పంకజన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసినాము.
ఓకే ఓకే.
కానీ నాగరాజన్నని ఎలక్షన్ టైంలో చాలా ఇబ్బంది పెట్టారు. అది మంచి పద్ధతి కాదు. ఒక హ్యుమానిటీ గ్రౌండ్ ఉన్న వ్యక్తిని మనం ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ పోవాలి. ఇది ఇట్లనే ఉండాలని మనసారా కోరుకుంటూ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నల్లగొండ జిల్లా యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడిగా బెల్లి నాగరాజు యాదవ్ గారిని అందరి సమక్షంలో యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మా ఈరటి బాలరాజు గారికి ఉమ్మడి జిల్లా అధ్యక్ష పదవులు అప్పచెప్పి వీరికి ఇక్కడ పద ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎన్నిక కాబడినటువంటి బెల్లి నాగరాజు ప్రత్యేకంగా శుభాకాంక్షలు రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తనకు ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, సమాజ శ్రేయస్సు కోరేటటువంటి మిత్రులందరూ కూడా బిల్లు నాగరాజుకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, గత రెండు సంవత్సరాలుగా యాదవ సమాజంలో ఉన్నటువంటి వెనకబాటుతనము, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో ఏ రకమైన వెనకబాటుతనం ఉన్నదో, ఏ రకమైన అవగాహన రాహిత్యం ఉన్నదో అవగాహన కల్పించడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినాం. గతంలో అనేక కార్యక్రమాలు చేసి సమాజంలో అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేసినాం. రేపు రాబోయే ఎన్నికలకు సంబంధించినటువంటి లోకల్ బాడీ ఎన్నికలు కానీ భవిష్యత్తులో రాబోయేటటువంటి అన్ని విషయాల్లో కూడా ముందుగా అన్ని జిల్లా స్థాయి కమిటీలు, రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరిపేసి అవగాహన సదస్సులు జరిపి మేమెంతో మాకంత మా వాటా ఏంటి అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలను ప్రశ్నించబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాదవులను చిన్నచూపు చూడడం, యాదవులకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వట్లేదనే విషయం మేము గమనించాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని అవకాశాలు, చాలా అవకాశాలు మాకు ఇచ్చినప్పుడు కూడా trs ప్రభుత్వాన్ని కాదని trs.